Hi friends, బాగున్నారండి అందరూని. ఈరోజు క్లాస్లోని మనం లైనింగ్ బ్లౌజ్కి రావి ఆకు మోడల్లోని మనం పేపర్ క్యాన్వాస్తోని ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది, కటింగ్ చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది చూపిస్తానండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని బ్లౌజ్ క్లాసెస్, కుర్తీ క్లాసెస్, అలాగే ప్యాంట్ క్లాసెస్, లాంగ్ ఫ్రాకులు, అలాగే ఏడు రకాల కాలర్ బ్లౌజులు క్లాసెస్ అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ క్లాస్ డీటెయిల్స్ అనేవి మీకు నేను చెప్తాను. సరేనండి. మీ సైజే కాకుండా అన్ని సైజులు నేర్చుకునే అవకాశం అండి. ఏదో ఇండివిజువల్గా కాదు, గ్రూప్లో అందరితో పాటుగా నేర్చుకుంటారు ఆన్లైన్లోని. సరేనండి. లైవ్ క్లాసెస్ ఉంటాయి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై కూడా అంటే క్లారిఫై కూడా అవుతాయి. సరేనండి. ఇప్పుడు ఇది లైనింగ్ బ్లౌజ్ని కటింగ్ మీకు ఆల్రెడీ నేను చూపించున్నాను. దీనికి లైనింగ్ అన్నది నేను నాలుగు వైపులా జాయింట్ అన్నది చేసేసాను. సరేనా. ఇక్కడ ఆకు మోడలు రావాలి అంటే కనుక ఒకటి నెక్ కటింగ్ చేసి మళ్ళీ తిరగేసి దాని మీద లేస్లు అవి వేసుకుంటే ఓకే. లేస్లు అవి ఏవి వేయము అన్నప్పుడు ఇలా పేపర్ క్యాన్వాస్తోని మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి పేపర్ క్యాన్వాస్ మనం నెక్ పొడవు ఎంతో దానికన్నా ఒక నాలుగైదు ఇంచులు ఎక్కువే పొడవు తీసుకుని వెడల్పు ఒక ఐదు ఇంచుల వరకు తీసుకుని ఇప్పుడు మెడ వెడల్పు మీరు ఎంత పెట్టాలనుకుంటున్నారో అంత పెట్టుకోవాలి. నేను రెండున్నర ఇంచులకి మెడ వెడల్పు అన్నది పెడుతున్నాను. సరేనండి. ఇంకా డీపు పది ఇంచులకి డీప్ పెడుతున్నాం. ఇలాంటి ఆకు మోడలు తొమ్మిది పది ఇంచులు డీప్ అయితేనే చేయండి, ఎంతకన్నా పైకి అనుకోండి ఈ మోడల్స్ అంత బాగోవు. సరేనండి. వెడల్పు ఇక్కడ కింద మూడు ఇంచులు తీసుకుని ఈ రెండున్నర ఇంచుల దగ్గర నుంచి మూడు ఇంచులకి ఇలా లైన్ కలిపేయండి. సరేనా. పైన రెండున్నర మెడ వెడల్పు, కింద వెడల్పు మూడు ఇంచులు తీసుకుని రెండింటికి లైన్ కలిపి ఇక్కడ నుంచి ఇలా తీసుకొచ్చి ఈ లైన్ కన్నా కొద్దిగా ఇలా జస్ట్ కొద్దిగా ఇలా అవుట్గా అవుట్గా వెళ్ళి నెమ్మదిగా మళ్ళీ ఈ పాత లైన్లోకి కలిపేసుకోవాలి. అప్పుడే ఇక్కడ ఈ షేప్ అన్నది వస్తుంది. చూడండి, మళ్ళీ డార్క్గా గీస్తున్నాను, వీడియోలో చూపించినట్టుగా మార్కింగ్ చేయండి. సరేనా. ఈ రకంగా రావాలి. మరీ సెంటర్లోని కొ కొనొచ్చినట్టుగా అలా చేశారనుకోండి, బ్లౌజులు కదా టైట్గా వేసుకుంటాము, అక్కడ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ చూడండి, కింద నుంచి ఒక ఇంచుకి అక్కడ కలిసింది, ఇక్కడేమో జస్ట్ పావు ఇంచుకి ఎక్కువని కొద్దిగా అర ఇంచుకి తక్కువ ఆ లైన్ కన్నా బయటికి వెళ్ళింది అంతే. అంటే మీకు అంచనా తెలియడం కోసం చెప్తున్నాను, అలా ఏమీ లెక్క పెట్టుకోవద్దు, ఇలా నీట్గా మార్కింగ్ చేసేసుకోండి అంతే. సరేనా. ఇప్పుడు ఇది ముప్పావు ఇంచు వెడల్పు ఉండేటట్టుగా అవుట్లైన్ అన్నది మార్కింగ్ చేసుకోండి. ఈ అవుట్లైన్ అన్నది మనకి బ్లౌజ్కి రాంగ్ సైడ్ వైపే ఉండిపోద్ది. మీకు లైన్ కరెక్ట్గా గీడు రాకపోతే ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ఒరిజినల్ లైన్ నుంచి కరెక్ట్గా ముప్పావు ఇంచుకి అక్కడక్కడ ఒక్కొక్క మార్కింగ్ చేసి ఆ లైన్ కలుపుకుంటూ వస్తే మీకు అవుట్లైన్ కూడా నీట్గా కరెక్ట్గా ముప్పావు ఇంచు వెడల్పే ఉండేటట్టుగా వస్తుంది. సరేనండి. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ చేసినప్పుడు అవుట్లైన్ కటింగ్ చేసుకోండి, ఆ తర్వాత లోపల లైన్. ఇక్కడ కట్ చేసినప్పుడు ఇక్కడ పావు ఇంచు వదిలి ఇలా స్ట్రైట్గా కట్ చేశారనుకోండి, మీ మెడ వెడల్పు అన్నది దూరం కాకుండా దగ్గర కాకుండా ఎంతైతే తీసారో ఆ రెండున్నర అన్నది అలా ఉండిపోద్ది అనమాట. అంటే ఐరన్ చేసేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇప్పుడు లోపల లో చూడండి, ఇలా లోపల అంచు ఉంది చూసారా, ఇక్కడి నుంచి ఇలా నెమ్మదిగా నీట్గా కటింగ్ చేయండి. ఇక్కడికి వచ్చి ఒక పావించు ఉంచి ఆపండి. ఆపి ఇలా స్ట్రైట్గా ఇలా తీసుకురండి. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ పైన జాయింట్ ఉండడం వల్ల మీకు మెడ వెడల్పు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఇలా ఉండిపోద్ది. సరేనా? ఇలాంటి బ్లౌజులకి కొద్దిగా లైనింగ్ ఎక్కువగానే పడుతుందండి. ఒక పదిహేను సెంటీమీటర్లు ఇరవై సెంటీమీటర్లు ఎక్కువ లైనింగ్ తీసుకోవాల్సి వస్తాయి. ఈ లైనింగ్కి ఇలా మనం ఎక్కడైనా ముక్కలు సైడ్ నుంచి మిగిలితే అవి జాయింట్ కూడా చేసుకుని స్టిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఈ లైన్ ఫస్ట్ ఐరన్ చేయాలి. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఈ వెడల్పు అన్నది మీకు సెట్ అయిపోద్ది అనమాట. నెమ్మది నెమ్మదిగా ఐరన్ చేసుకోండి. హీట్ ఓవర్గా ఉండకూడదు, అలాగే తక్కువ హీట్ ఉండకూడదు. ఇలా ఇక్కడ చూడండి, హీట్ ఉన్నప్పుడు ఇలా అన్నా సరే సరిపోద్ది అనమాట, దానికి అదే అతుకుపోద్ది. ఆ తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలి ఇక్కడ మొత్తం అవుట్లైన్ అంతా ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ పీస్ని కట్ చేసేయండి. సరే, ఈ పైన మాత్రం స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఆ తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటూ రండి. ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ అరేంజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. సరేనా? ఇది మనకి పేపర్ క్యాన్వాస్ అంచుని కవర్ చేస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేసుకుని వచ్చిన తర్వాత అప్పుడు మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మెడ వెడల్పు సెంటర్ పాయింట్ తీయాలంటే లోపల అంచులను ఇలా కలిపి పట్టుకుని సెంటర్ పాయింట్ తీయాలి. చూడండి, ఇది మనకి ఒరిజినల్ కటింగ్ కాబట్టి లోపల అంచులు రెండు కలిసేటట్టు పట్టుకుని ఇలా సెంటర్ పాయింట్ అనేది తీయాలి. సరేనా? ఇప్పుడు బ్లౌజ్కి కట్కి ఈ నెక్ కట్ని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి ఈ రెండు కట్స్కి ఇలా పెట్టేసి ఇక్కడ ఒక పిన్ పెట్టేయండి. ఇక్కడ ఇలా పిన్ పెట్టేయండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా పెట్టి చూసారు కదా, బ్యాక్ సైడ్ ఫోల్డింగ్కి ఇలా పెట్టి ఇలా ఇలా పిన్ని పెట్టేసుకున్నారనుకోండి మనకి జరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్ అంచు అంటే స్టిచ్ చేయాలి. ఇక్కడ కార్నర్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా ఆపి నీడిల్ కింద ఉన్నప్పుడు మళ్ళీ పాదాన్ని ఇటు తిప్పి మళ్ళీ తీసుకొచ్చేయాలి. సరేనండి, కార్నర్ మళ్ళీ మిస్ కాకుండా స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత పేపర్ క్యాన్వాస్ కన్నా ఒక పావు ఇంచ్ మార్జిన్ వదిలి మిగతాదంతా ఇలా కట్ చేసేయండి. కరెక్ట్గా సెంటర్లోని ఒక కట్ పెట్టండి. తర్వాత మిగతా రౌండ్ తిరిగిన దగ్గర చిన్న చిన్న కట్స్ ఇలా పెట్టుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్ ఈ అంచుని లోపల వైపుకి ఇలా తిప్పేసి ఇలా మిషన్ స్టిచ్ మిషన్కి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేస్తే ఫినిషింగ్ బాగుంటుంది. అంతే తప్ప అంచుకి స్టిచ్ చేద్దామని అంచుకి స్టిచ్ చేస్తే కొద్ది ఫినిషింగ్లోని తేడా వస్తుంది. ఈ కార్నర్ కూడా ఇలా పాదాన్ని ఇలా లేపి పొజిషన్ ఇటువైపు తీసుకుని మళ్ళీ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఆకు మోడల్ని స్టిచ్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా స్టిచ్ చేసేయండి. చూసారు కదా, ఇలా ఫినిషింగ్ వస్తుంది. ఇంకా మీరు లేస్లు అవి ఏమి వేసినా వేయకపోయినా బాగానే ఉంటుంది. వేయాలనుకుంటే పైనుంచి లేస్లు వేసేసుకోవచ్చు. ఇక్కడేమో హెమ్మింగ్ వేసేసుకుంటాం. ఇంకా ఫ్రంట్ నెక్ మనం పేపర్ క్యాన్వాస్ పెట్టి స్టిచ్ చేసినా పర్వాలేదు, లేదనుకుంటే నార్మల్ రౌండ్ నెక్ తీసుకున్నా పర్వాలేదు. సరేనండి, ఇలా పేపర్ క్యాన్వాస్తోని డిజైన్స్ స్టిచ్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.